Hi, very good morning A P and Telangana. ఈ రోజున బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ అనేవి చాలా పెరిగిపోయాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ బాడీలో నిల్వ లేకపోవడం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. జింక్ డెఫిషియన్సీస్ విపరీతంగా పెరుగుతున్నాయి. ఐరన్ డెఫిషియన్సీస్ మహిళల్లో చాలా ఎక్కువగా పెరిగిపోవడం, ఈ బయోటిన్ డెఫిషియన్సీ అనేది కూడా విరివిగా పెరిగిపోతూ రావడం, మ్యాగ్నీషియం అనేది మన బాడీలో తగ్గిపోవడం, కాల్షియం డెఫిషియన్సీస్ వల్ల మన ఎముకలు అనేవి త్వరగానే పెలుసుబారిపోవడం, అలాగే డిటాక్సిఫికేషన్ జరగకపోవడం వల్ల ఇక్కడ ఇన్ని రకాల డెఫిషియన్సీస్ మన బాడీలో పెరిగిపోవడం వల్ల మన శరీరం అనేది చాలా చాలా త్వరగా అలసిపోవడంతో పాటు ఆర్డర్లో ఉండాల్సినటువంటి బాడీ ఆర్గాన్స్ అన్నీ కూడా డిసార్డర్లోకి వెళ్ళిపోతున్నాయి. దాని ద్వారానే అనేక రకాల రోగాల బారిన పడుతున్నారు నేటి సమాజంలో ప్రజలు. సరే, క్షుణ్ణంగా ప్రతి ఒక్కరు ఈ ఇమేజ్ని గమనిస్తే మీలో ఉన్న సమస్యలన్నిటికీ సమాధానం దొరుకుతుందండి. యాటమ్స్ అనేవి ఏమవుతున్నాయి, మాలిక్యూల్స్ ఏమవుతున్నాయి, మ్యాక్రో మాలిక్యూల్స్ ఏమవుతున్నాయి, ఆర్గాన్ సెల్స్ ఏమవుతున్నాయి, సెల్స్కి ఏమవుతుంది, టిష్యూస్కి ఏమవుతుంది, ఆర్గాన్స్కి ఆర్గాన్ సిస్టమ్స్కి ఏం జరుగుతుంది. టోటల్గా చూసుకుంటే హ్యూమన్ బాడీలో ఈ స్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్ట్రక్చర్ని మనం వాత పిత కఫ దోషాలతో కంపేర్ చేసి పూర్వం వైద్యాన్ని చేసేవాళ్ళు. రస రక్త మాంస మెడ మజ్జ అస్థి శుక్రాలనే ధాతువులు అంటే స్టెమ్స్. ఈ మెయిన్ స్టెమ్స్ ద్వారా ఎక్కడైతే మూలాలు ఉన్నాయో ఫ్రీ రాడికల్, ఈ ఫ్రీ రాడికల్ యాటమ్స్ని ధ్వంసం చేస్తే యాంటీ ఆక్సిడెంట్స్ ద్వారా వాటిని ప్రొటెక్ట్ చేసి మన బాడీలో ఉన్నటువంటి రాడికల్స్ని కట్టడి చేసేవాళ్ళు యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ని ఇచ్చి. పూర్వం అన్ని రకాల ఆహారం ద్వారా మనకి వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ దొరికేవి. బట్ నేటి సమాజంలో అవి మనకు దొరకట్లేదు. ఇదే ప్రధానమైనటువంటి సమస్య. సో నేడు మనందరికీ కూడా ఒక చక్కని అవకాశం ఉంది. సమస్య ఏదైనా సరే మూలాల నుంచి ఆ సమస్యని పరిష్కరిస్తే మనం ఆర్డర్లోకి మళ్ళీ మన బాడీని డిసార్డర్ నుంచి వెనక్కి తీసుకురావచ్చు. డయాబెటిక్ని కంట్రోల్ చేయొచ్చు, బీపీ సమస్యల్ని అధిగమించవచ్చు, పెరాలసిస్ రాకుండా జాగ్రత్త పడవచ్చు, అలాగే హార్ట్ అరెస్ట్లు అవ్వకుండా జాగ్రత్త పడవచ్చు. దీంతోపాటు మన బాడీలో ఉన్నటువంటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఏంటి అనేది కూడా ఫైండ్ అవుట్ చేసుకున్నట్లయితే మన ఆరోగ్యాన్ని మనం చాలా అంటే చాలా మెరుగుపరచుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు గడప గడపకి విక్టోస్, కడుపు కడుపుకి విక్టోస్ ప్రోడక్ట్స్ అనేవి చాలా అవసరం ఈనాటి సమాజంలో. మనం ఆక్సిడేషన్, అలాగే వాటర్ పొల్యూషన్, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, పురుగు మందు వాడకాలు, అనేక రకాల ప్రాబ్లమ్స్ ద్వారా మీ గట్ హెల్త్ని మీరు కోల్పోతున్నారు. దీని ద్వారా మళ్ళీ మీరు మీ గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎవరైతే మీకు పంపించారో వాళ్ళని క్లియర్గా అడిగి ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Wish all the best. Thank you.